తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టాలి అని నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా వైఎస్ షర్మిల గారి అడుగులను కనుక గమనిస్తే అసలు ఈ మేడం ఏం ఆలోచిస్తున్నారు, ఆ మేడం టార్గెట్ ఏంటి, ఫైనల్గా ఆమె తీసుకుంటున్న నిర్ణయాల వలన ఆమెకేమైనా కనీస ప్రయోజనాలు, కనీస గౌరవమైనా దక్కుతూ ఉన్నాయా? ఓవరాల్గా దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకురావడం తప్ప మరేదైనా ఉందా? ఇటువంటి ప్రశ్నలు కరుడుగట్టిన వైఎస్ఆర్ అభిమానుల మనసులో తొలచేస్తూ ఉన్నాయి. మొదట తెలంగాణలో పార్టీ పెట్టాలి అనే నిర్ణయమే బ్లండర్, అందరికీ తెలిసిన విషయమే. మరి తనతో ఆ నిర్ణయం తీసుకునే విధంగా ప్రోత్సహించింది ఎవరు, ఆ నిర్ణయం తీసుకునే విధంగా తనను ప్రేరేపించింది ఎవరు, లేకుంటే ఆమె సొంతంగా నిర్ణయం తీసుకున్నారు తెలియదు. తెలంగాణ ప్రజలు అక్కడ ఆశలు, ఆకాంక్షలు, ఆ ఉద్యమ చరిత్రలు, అక్కడున్న సెంటిమెంట్స్ పూర్తిగా డిఫరెంట్. పోనీ పార్టీ పెట్టారు, పాదయాత్ర అన్నారు, మరొకటి అన్నారు, బీఆర్ఎస్ మీద ఆ నాయకుల మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ పోయారు. తీరా ఎన్నికలు వచ్చేసరికి చేతులు హ్యాండ్స్ అప్ అని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. మద్దతు ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారా? ఒక దగ్గరికి ప్రచారానికి రండి అని పిలిచిన వాళ్ళు లేరు, ఒక మాట ఆమెతో మాట్లాడిన వాళ్ళు లేరు. ఒకప్పుడు వీళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారి దగ్గర చేతులు కట్టుకొని నిలబడ్డ వాళ్ళు కూడా ఆయన అపాయింట్మెంట్ కోసం గంటలు గంటలు నిలబడ్డ వాళ్ళు, రోజులు రోజులు వేచి చూసిన వాళ్ళు కూడా ఈమెను పట్టించుకున్న పాపాన పోలే, ఈమెను పట్టించుకున్న పాపాన పోలే. పోనీ ఎన్నికల ఫలితాలు వచ్చే ముందు వస్తాయి అనుకున్నప్పుడైనా ఆ రేవంత్ రెడ్డి మీద మళ్ళీ నోరు పారేసుకొని ఫైనల్గా మళ్ళీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ప్రతిదీ తప్పటడుగులే, ప్రతిదీ కూడా బ్లండర్ మిస్టేక్సే. ఆ కర్ణాటకలో డీకే శివకుమార్కు డిప్యూటీ సీఎం అయితే వెళ్ళి శుభాకాంక్షలు చెప్పి అభినందించి వచ్చారు. తెలంగాణలో ఒకరి దగ్గరకు పోయే పరిస్థితి లేదు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈమెకు ఒకరు కృతజ్ఞత చెప్పింది లేదు, ఈమెకు ఒకరు thanks చెప్పింది లేదు, ఏం చెప్పింది లేదు. ఎంత పలుచనవ్వడం ఒక విధంగా వైఎస్ ఫ్యామిలీ మెంబర్గా. అటువైపు జగన్మోహన్ రెడ్డి గారేమో దేశంలోనే తోపు నాయకుడిగా ఉన్నారు ప్రస్తుతం. అంటే దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన రాజకీయ పార్టీ అధ్యక్షుల్లో ముఖ్యమంత్రులైన తోపు, దేశ పార్లమెంట్లోని 4 అతిపెద్ద పార్టీ వైసీపీ. ఆ స్థాయిలో ఆయన రాజశేఖర రెడ్డి గారి గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆయన పనిచేస్తున్నారు అని రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆ పక్క చాలా గర్వంగా ఉంటే, ఇటువైపు ఏమో షర్మిల గారు వేసే అడుగులు ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి, అన్ని బ్లండర్ మిస్టేక్స్. ఇప్పుడు మళ్ళీ వరుస పెట్టి వస్తున్న వార్తలు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాల బాధ్యతలు తీసుకోబోతున్నారు అని. ఒకవేళ షర్మిల గారు అదే పని చేస్తే దానివల్ల సాధించింది ఏంటో నాకు అర్థం కాదు. ఒకటైతే ఫ్యాక్టు, ఇప్పటి వరకు షర్మిల గారు పలుచనవ్వడం, ఇప్పటి వరకు షర్మిల గారు నష్టపోయింది ఏదైతే ఉంటుందో అంతకుమించి ఇంకేం నష్టపోరు.
ఏపీలో ఆమె బాధ్యతలు తీసుకున్నా నష్టం ఎవరికి జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ ఫ్యామిలీకి, దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి, వీళ్ళకి నష్టం జరుగుతుంది. అంతకుమించి ఇంకేముంటుంది? అసలు ఈమె ఏం ఆలోచిస్తుంది, టార్గెట్ ఏంటి, ఎవరిని టార్గెట్ చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియాను పూర్తిగా ఈమె మీడియా ట్రాప్లో పడడం ఏంటో, ప్రశాంత్ కిషోర్ ట్రాప్లో పడడం ఏంటో, నారా లోకేష్కి గిఫ్ట్లు పంపించి వాళ్ళు దాన్ని రాజకీయంగా వాడుకుంటారని చెప్పి తెలియనంత అమాయకురాలా ఈమె. అసలు అసలు లోపల ఏంటి మరి? అధికార కాంక్షనా, రాజ్యకాంక్ష ఉందా, అధికార కాంక్ష ఉందా, లేకపోతే ఇంకేమైనా కనుక పర్సనల్ గ్రేడ్స్ తీసుకుని ఈ విధంగానా? ఏమర్థం కావట్లేదు. అల్టిమేట్గా ఒకటైతే ఫ్యాక్ట్, వైఎస్ ఫ్యామిలీ పలుచనవ్వడం కోసం అయితే ఆ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినే ఏ విధంగా అయితే తాను తెలంగాణలో పార్టీ పెట్టిన దగ్గర నుంచి అదే జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఈ రోజు రేపు ఆమె కాంగ్రెస్ పార్టీకి చేరుతుందని చెప్పి ఇంత వార్తలు వస్తూ ఉన్నా ఎక్కడా స్పందించిందే లేదు, ఎక్కడా స్పందించింది లేదు. మరి అవి నిజమనే అనుకోవాలా, మొత్తం మీద ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ, బట్ ఒకటైతే నేను రెగ్యులర్ లైఫ్లో కూడా ఒక మాట చెబుతూ ఉంటాను అబ్బా చాలాసార్లు, ఒక రాజకీయాలకని కాదు, ఫ్రెండ్షిప్ అని కాదు, రాజకీయాలు కాదు, ఫ్రెండ్షిప్ కాదు, ఒక బంధం కాదు, మరో రిలేషన్ కాదు, ఏదైనా కానివ్వండి, షార్ట్ టెంపర్ ఉన్న వాళ్ళతో ఎప్పుడు ప్రమాదమే. Short temper mentality, short temper మనస్తత్వం ఉన్న వాళ్ళతో ఎప్పుడూ ప్రమాదమే, మీరు గుర్తుపెట్టుకోండి. షర్మిల గారిలో కూడా ఆ షార్ట్ టెంపరే కనిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు పెద్ద కనిపించేది కానీ ఈ మధ్య మరీ ఎక్కువగా ఆ షార్ట్ టెంపర్ ఉన్నది ఎక్కడైనా ఫ్యామిలీలో తీసుకో, ఏ రిలేషన్లో అయినా తీసుకోండి, మొదట కూల్చేసేది షార్ట్ టెంపరే. సీరియస్లీ ఏ బంధాలైనా అది లేకుండా చూసుకోండి, బాగుంటాయి.